పిల్లల దే పెత్తనం, వారి అభిష్టాలను గౌరవిస్తున్న పెద్దలు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వివాహాలు సగటు ఖర్చు ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు రెడ్మీ గుడ్ సర్వేలో వెల్లడి. మనసెరిగిన వ్యక్తితో అమ్మాయిలు తమ ఇంటిని చక్కదిద్దగలరని విశ్వాసంతో అబ్బాయిలు భాగస్వామి ఎంపికలు పరిణితితో వివరిస్తున్నారు. తమ ఇష్టపడ్డ వారి గురించి కన్నవారి మనసును కష్టపెట్టకుండా నచ్చజెబుతూ ఉన్నారు. కుల మతాలకు అతీతంగా ఎన్నో జంటలు ఒకటవుతున్నాయి. తమకి నచ్చినట్లు పెళ్లి నిర్వహించాలని వధువరులు కోరుకుంటున్నారు. తల్లిదండ్రులు ఖర్చుకు వెనుకడి మొదట్లో నచ్చజెప్పే ప్రయత్నం చేసినా చివరికి పిల్లల ఇష్టం మేరకు వైభవంగా పెళ్లి తంతు జరిపిస్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే భారీగా పెళ్లి ఖర్చులు పెరిగాయి. రెడ్మీ గుడ్ సంస్థ సర్వే నిర్వహించిన సర్వేలో వెల్లడి. దేశవ్యాప్తంగా నవంబర్ డిసెంబర్లో జరిగిన జరగనున్న వివాహాలు యాభై లక్షల పైన ఖర్చు చేసిన వారు పద్దెనిమిది శాతం మంది అని, ఇరవై ఐదు లక్షల లోపు ఖర్చు చేసిన వారు అరవై ఐదు శాతం మంది అని, డెస్టినేషన్ వివాహ ఖర్చు పాయింట్ ఒక లక్షలు అని, ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెళ్లి బడ్జెట్ గత ఏడాదితో పోలిస్తే ఏడు శాతం పెరిగిన వ్యయం.